హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఉగాది రోజు వ్లాగ్ అనేది ఈ రోజు మీతో షేర్ చేస్తాను, చూసేయండి. ఉగాది రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏంటి అనేది పూర్తి వీడియో ఈ వ్లాగ్లో ఉంటుంది, చూసేయండి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి ఉగాది పండుగ ముందు రోజు నైట్ అనమాట. నైటే గిన్నెలు తోమేసి కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసి స్టవ్ కడిగేసి పడుకున్నానండి. ఇంక ఇప్పుడు మీరు చూస్తుంది బ్యాగులు చూపిస్తున్నాను ఏందనుకుంటున్నారా? ఇంకా నైటే నేను బ్యాగ్స్ అవి సర్ది పెట్టేశానండి. ఎందుకంటే మేము ఉగాది రోజు ఎర్లీ మార్నింగ్ ఊరు వెళ్తున్నాం అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాము, అత్తయ్య వాళ్ళ ఊరు కూడా వెళ్తున్నాము. ఊర్లో చిన్న పనులు అంటే కొన్ని చిన్న చిన్న పనులు అనేవి ఉన్నాయన్నమాట. ఇంకా దానికోసం ఇక్కడ 2 డేస్ హాలిడేస్ కూడా వచ్చాయి కదా, అందుకోసం ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే ఊరు వెళ్ళాలని చెప్పేసి నైటే బట్టలు అవి సర్దేసి పెట్టేసుకున్నాము. ఉగాది రోజు ఎర్లీ మార్నింగ్ 3:30కి లేచానండి. 3:30కి లేచి ఇల్లంతా ఊడ్చి తుడిచేసి స్నానం అది చేసేసి ఫ్రెష్ అయిపోయి ఇంటి ముందు కూడా ఊడ్చి తుడిచి గుమ్మం కూడా పూజిస్తూ ఉన్నాను. గుమ్మం పూజించిన తర్వాత ముగ్గు పెడతానండి. ఇంకా ముందే ముగ్గు వేస్తే గుమ్మం పూజించాలంటే ముగ్గు అంతా చెడిపోతుంది అనమాట. అందుకోసం ఫస్ట్ అయితే గుమ్మం పూజిస్తూ ఉన్నాను. గుమ్మం పూజించి తర్వాత ముగ్గు పెడతాను. ఇంకా సింపుల్గానే ఇంట్లో అయితే ఈరోజు సింపుల్గానే పూజ చేసుకుంటున్నామండి. ప్రసాదాలు అవి కూడా ఏమీ చేయట్లేదనమాట. ఎందుకంటే ఊరు వెళ్ళాలి కదా, అవన్నీ చేయట్లేదు. ఇంకా సింపుల్గా పూజ మాత్రం చేసుకుంటున్నాము. అంటే ఫెస్టివల్ రోజు అలా వెళ్ళటం ఎందుకులే, ఇంటి ముందు ముగ్గు అది పెట్టకుండా అని చెప్పేసి అందుకే కొంచెం ఎర్లీగా లేచానమాట. 3:30కే లేచి ఇంకా అంతా రెడీ చేసుకుంటున్నాను. పూజ మందిరము అలాగే దేవుని ఫోటోలు అవి కూడా పండగ రోజే మార్నింగే లేచిన తర్వాతనే క్లీన్ చేసుకుంటున్నామండి. ఎందుకంటే ముందు రోజు అమావాస్య వచ్చిందనమాట. అమావాస్య రోజు మనం క్లీన్ చేయం కదా, అమావాస్య వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే అయితే మనం అమావాస్య గడియలు వెళ్ళిన తర్వాతనే క్లీన్ చేసుకోవాలి. కాబట్టి నేను సాటర్డే రోజు క్లీన్ చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదనమాట. అంటే అమావాస్య వచ్చింది కాబట్టి క్లీన్ చేయలేదు. ఇంకా సండే రోజే మార్నింగే లేచిన తర్వాత నేనైతే ఇల్లు ఊడ్చి తుడిచి గుమ్మం పూజించి ముగ్గు పెట్టి ఇవన్నీ చేస్తూ ఉన్నాను. మా బాబును కూడా లేపానమాట త్వరగానే. తను లేచి ఏం చేశాడంటే తను స్నానం చేసేసి పూజా మందిరం అయితే క్లీన్ చేస్తూ ఉన్నాడు. దేవుని పటాలకి అదే పూజించి బొట్లు అది పెడుతూ ఉన్నాడు అనమాట. ఇంకా పాప బాబు అందరూ లేచారు. తలా ఒకటి చేసుకుంటూ, అంటే ఫాస్ట్గా ఊరు వెళ్ళాలి కదా మళ్ళీ, అందుకోసం అనమాట. ఫాస్ట్గా అయిపోతుందని బట్టి అందరూ హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్నారు, ఇక్కడ నేను చేసే పని నేను చేస్తూ ఉన్నాను. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా సింపుల్గా పూజ చేసేసుకుని అయితే ఊరు వెళ్ళామండి. ఇంకా గుమ్మం కూడా పూజించేసి ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. ఊరెళ్ళే పని కనుక లేకపోతే ఉగాది పండుగ అయితే మాత్రం మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో చెప్తాను. అంటే ఉగాది సేమ్ ఇంకా ఉగాది పండుగ రోజు ఇల్లంతా క్లీన్ చేసుకోవటం ఇవన్నీ కామనే. కాకపోతే ప్రసాదాలకైతే పొంగల్ ప్రిపేర్ చేసేదాన్ని, అలాగే ఉగాది పచ్చడి చేసేదాన్ని. ఫస్ట్ దేవుడికి అవి నైవేద్యంగా పెట్టిన తర్వాత అవి తినిన తర్వాతనే మిగతా ఏవైనా చేసేవాళ్ళం అనమాట. ఇంకా తర్వాత పెద్దవాళ్ళకి ఎవరికైనా బట్టలు పెట్టుకుంటాం కదా మనం, అమ్మమ్మలకి తాతయ్యలకి అలా కొంచెం మనం ఎవరైనా పెద్దవాళ్ళు ఇంట్లో పెద్దవాళ్ళు లేని వాళ్ళకి వాళ్ళకైతే బట్టలు పెట్టుకుంటాము. ఇంకా ఆ పని అయితే నేను చేసే పని లేదండి, ఎందుకంటే మా అత్తయ్య ఉన్నారు కదా, వాళ్ళైతే పెడతారనమాట. వాళ్ళు పెడితే మనం పెట్టే పని ఉండదు కదా, అలాగనమాట. వాళ్ళు ఊర్లో వాళ్ళైతే మా అత్తయ్య అయితే పెడుతుందనమాట. ఇంకా అందుకోసమే నేనైతే బట్టలు ఎప్పుడు పెట్టాను, కానీ మా అత్తయ్య పెడుతూ ఉంటారు. ఇంకా ప్రసాదాలు అయితే మాత్రం పొంగల్ ప్రిపేర్ చేసి అలాగే ఉగాది పచ్చడి అయితే చేసేదాన్ని. ఇంక ఈసారి అయితే అవి చేయట్లేదు. ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి నాన్ వెజ్ మాత్రం తెచ్చుకుంటాం అనమాట. ఉగాది పండుగ రోజు కంపల్సరీ నాన్ వెజ్ అయితే తింటామండి. మార్నింగ్ అయితే పండగ ఫెస్టివల్ పని అంతా అయిపోయిన తర్వాత, ప్రసాదాలన్నీ అయిపోయే తర్వాత మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి అయితే నాన్ వెజ్ అయితే ఉంటుందన్నమాట కంపల్సరీ. ఇంకా ఈరోజైతే ఈ సంవత్సరం ఉగాదికి అయితే లేదు, ఊరు వెళ్తున్నాం కాబట్టి. ఇంకా పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి, అందరం రెడీ అయిపోయాము. ఇంకా పూజ కూడా చేసేసుకున్నాం అనమాట సింపుల్గా. ఇంకా హారతి తీసుకొని బయలుదేరుతాము. ప్రశాంతంగా పూజ కంప్లీట్ చేసుకొని ఊరైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా కిందకైతే వెళ్తున్నాం అనమాట. లగేజ్ అంతా తీసుకొని. పెద్దగా లగేజ్ ఏం లేదండి, ఎందుకంటే 2 డేసే కదా, 2 డేస్కే వెళ్తున్నాం అనమాట. అందుకే పెద్దగా లగేజ్లు అయితే ఏం లేవు. ఇంకా చిన్న చిన్నవే 2 బ్యాగులు అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా కిందకైతే వెళ్తున్నాము. నేను 3:30కి లెగిస్తే 6 అయిపోయింది అనమాట. పూజ అయిపోయి మేము స్టార్ట్ అయిపోయేలోపు 6 అయింది. 6కి బయలుదేరాము మేము. మా జర్నీ వచ్చేసి 5 అవర్స్ అనమాట. 5 అవర్స్ అవుతుంది. 6కి స్టార్ట్ అయ్యాము. చూడాలి ఏ టైంకి వెళ్తాము. కాకపోతే ఈ రోజు కొంచెం త్వరగానే వెళ్ళొచ్చు, ఎందుకంటే హైదరాబాద్లో మార్నింగు ఇది ట్రాఫిక్ ఉండదు కదా, అందుకు. ఇంకా కారు ఎక్కుదామని వచ్చాను, కానీ మా వారు ఎదురురమ్మన్నారనమాట. అందుకే కొంచెం వెళ్ళి ఎదురొచ్చి ఎక్కాను. ఇంకా స్టార్ట్ అయిపోయాము. చూసారు కదా, ట్రాఫిక్ అయితే మార్నింగ్ ఏమి ఉండదులేండి. మేము ఎల్బీ నగరు అటు వనస్థలిపురం అటు సిటీ దాటే లోపు 1 అవర్కి ఆ సిటీ దాటి వెళ్ళిపోతాం అనమాట. మామూలుగా అదే కనుక ట్రాఫిక్ ఉందనుకోండి మాకు 2 hours, 1.5 hour, 2 hours కూడా పడుతుంది అనమాట ఒక్కొక్కసారి ఆ సిటీ దాటడానికి. మ్యాక్సిమం మా జర్నీస్ అన్నీ ఎర్లీ మార్నింగే ఉంటాయండి. ఎర్లీ మార్నింగ్ అయితేనే ఈ ట్రాఫిక్లో కొనుక్కుంటూ కొనుక్కుంటూ వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది. ట్రాఫిక్ లేకుండా ప్రశాంతంగా వెళ్ళాలి అంటే ఆల్మోస్ట్ మా జర్నీస్ ఎర్లీ మార్నింగే ఉంటాయి అన్నమాట. ఇంకా ఎప్పుడో ఇంకా ఆఫ్టర్నూన్ అలాగా స్టార్ట్ అవుతాం, కానీ ఆల్మోస్ట్ జర్నీ అయితే ఎర్లీ మార్నింగే ఉంటుంది. ప్రశాంతంగా వెళ్ళొచ్చు. ఎర్లీ మార్నింగ్ అయితే జర్నీ తెలియదు అనమాట ఎక్కువ. ఒక హాఫ్ అన్ అవర్ మనకి జర్నీ అనేది కలిసి వస్తుంది, ట్రాఫిక్ ఉండదు కాబట్టి సిటీలో. ఇంకా ఇప్పుడిప్పుడే తెల్లవారిందనమాట.
సన్ రైజ్ అవుతుంది చూసారు కదా. ఇంక ఇక్కడైతే టీ తాగుదామని ఆగాము. ఇంట్లో నైట్ పాలు ఉన్నాయి కానీ టీ పెడదాం అనుకుంటే పాలు అయితే ఇరిగిపోయాయండి. పాలు టీ డికాషన్ కాగిన తర్వాత పాలు వేస్తే పాలు టీ అయితే విరిగిపోయాయి. ఇంకా అవి పారబోసి టీ అయితే తాగకుండా వచ్చాము. ఇంకా ఎప్పుడు జర్నీ స్టార్ట్ అవ్వాలన్నా ఫస్ట్ అయితే ఇంట్లో టీ కానీ కాఫీ కానీ పెట్టేదాన్ని. ఇంకా పాలు లేవు కదా, ఇంట్లో కూడా తాగలేదనమాట. అందుకని ఇంక ఇక్కడైతే టీ తాగుదాం ఫస్ట్ అని చెప్పేసి టీకి అయితే ఆగాము. టీ తాగుతూ ఉన్నాం అనమాట. ప్రశాంతంగా టీ తాగి మళ్ళీ జర్నీ అనేది కంటిన్యూ చేయాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయాలి. త్వరగా లేచాం కదా, మనం ఎప్పుడైనా త్వరగా లేచాము అంటే ఫాస్ట్గా ఆకలి అవుతుంది. లేటుగా లేచామనుకోండి ఇంకెప్పటికీ ఆకలి అవుతుంది అనమాట అంత ఫాస్ట్గా. ఇంకా ఎర్లీగా లేచాం కదా, పిల్లలు కూడా కొంచెం ఆకలి అవుతుంది అంటూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే టీ తాగేసి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఇంకా టీ తాగేసి స్టార్ట్ అయ్యాము. పిల్లలిద్దరు పడుకున్నారనమాట. ఎర్లీగా లేచారు కదా, నైట్ కూడా కొంచెం లేట్ అయింది పడుకునేలోపు. ఇంకా మార్నింగ్ అయితే ఎర్లీగా లేచేసరికి ఇంకిద్దరు అయితే పడుకొని నిద్రపోతూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేద్దామని ఆగామన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే చేస్తూ ఉన్నాము. పిల్లలకి అప్పటికే ఆకలి అవుతుంది అన్నారు. మేమైతే టీ తాగాం కానీ ఇంక ఇందాక టీ తాగాం కానీ బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా, మాకు కూడా ఆకలేస్తుంది అనమాట. ఇంకా తినేసి స్టార్ట్ అవ్వాలి. ఇక్కడైతే ఎవరు కావాల్సిన వాళ్ళు చెప్పేసుకొని తింటూ ఉన్నారు. పిల్లలిద్దరేమో దోశ తీసుకున్నారు, నేనైతేనేమో మైసూరు బొండ తీసుకున్నాను, మా వారైతేనేమో పూరీ తీసుకున్నారనమాట. ఇలాగా మార్నింగ్ మార్నింగ్ ఆయిల్ ఫుడ్ ఏంది అనకండి, ఎప్పుడన్నా ఒక రోజు అయితే ఏం కాదు. ఇంకా మనం ఏమి డైలీ బయటికి వెళ్ళి తిన్నాం కదా, డైలీ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఎప్పుడన్నా ఒకసారి బయటికి వెళ్ళి తిన్నా పర్వాలేదనమాట.
అది అరుస్తుంది మా. మీ ఇంటికి వస్తే ఒక్కదానివే మోస్తున్నావు, మీ వాళ్ళు ఎవరు రావట్లేదు చూడు మోయడానికి. ఆ? ఆగు.
ఇంకా ఊరైతే వచ్చేసాము, అమ్మ వాళ్ళ ఊరు వచ్చామన్నమాట. ఇంకా మేము 6కి స్టార్ట్ అయ్యాం కదా, 6కి స్టార్ట్ అయితే 10:30 అలా అవుతుందన్నమాట. ఊరు వచ్చేసరికి 10:30 కల్లా వచ్చేసాము. అంటే ట్రాఫిక్ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా రాగలిగాము.
వద్దు వద్దు, నువ్వు హాయ్ చెప్పేలోపు అది పోద్ది.
ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మ అలాగే మా అత్త అనమాట, అంటే మేనత్త, ఇద్దరూ కలిసి పాల తాలికలు దూస్తున్నారు.
ఇవి ఇంతకు ముందు అయితే ఇలాగే చేసేవాళ్ళు కదా పాల తాలికలు. ఇప్పుడైతే చక్రాల గిద్దలో పెట్టి ఒత్తుతూ ఉన్నారు. అలాగే చేతితోటి ఇలాగా పొడవుగా చేసి చేస్తూ ఉన్నారనమాట. ఇంతకు ముందు మేము చిన్నపిల్లలప్పుడైనా ఇప్పటికీ అమ్మ వాళ్ళు ఇలాగే చేస్తారండి పాల తాలికలు అంటే. ఇలా పాల తాలికల మూకిడి ఉంటుంది కదా, అందులో వేసి పాల తాలికలు చేస్తారనమాట. చెప్పు, నువ్వు మీ అమ్మగారింటికి ఎప్పుడు వచ్చావు?
నేను మా అమ్మగారింటికా పండగకి వచ్చాను నిన్న. నిన్న ఉదయాన్నే వచ్చా. మా అమ్మ వాళ్ళ ఇంట్లో పండగ చేసుకోవాలని, ఉగాది పండగ.
పాల తాలికలు మరి నువ్వే దూసుకుంటున్నావు వచ్చి ఎవరి కోసం అయ్యి?
నా కోసం, మా మేనగాళ్ళ కోసం వస్తారని హైదరాబాద్ నుంచి. మా మరదలు పిండి కలిపితే మేమే చూసుకుంటున్నాం.
మీ మరదలు పిండి కలిపితే నువ్వే దూసుకో.
బట్టలు
మీ మరదలు మా వదిన పిండి కలిపి మన చేతనే దూపిస్తున్నారని చెప్పు.
అది వాళ్ళు పిండి కలిపి మా చేతనే చూపిస్తున్నారు, మీరు చూసుకోండి, మీరే తినాలని.
ఉగాది పచ్చడి చేశారు ఇక్కడ.
ఉగాది పచ్చడి కూడా రెడీ.
ఉగాది పచ్చడి రెడీ.
ఉగాది పచ్చడి
అందుకని రా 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 అంటుంది ఇద్దరు తీయటానికి. మా అమ్మ
కొంచెం ముక్కలు రాకుండా
ముక్కలు రాకుండా తింటారు.
లే నీ చేయి. అమ్మాయి బాగలేదని వద్దంటున్నా.
మమ్మీకి చేయి బాగలేదని వద్దంటున్నావు. అబ్బా
ఏది అమ్మాయి?
నాయనమ్మ, నాయనమ్మ హాయ్.
ఇవాళ మా ఊళ్ళో తిరణాల, గంగమ్మ తిరణాల.
బాయ్ కాదు,
బాయ్ కదా, హాయ్.
గంగమ్మ తిరణాలకు అందరం వచ్చాము. ఇవాళ మా ఊళ్ళో గంగమ్మ తిరణాల, మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము మేమందరం.
ఎన్నిసార్లు చెప్తారు?
తిరుమల పోయావు ఎత్తకి?
పోవాలి సాయంత్రం తిరణాల. ఈ పూట ఈ పిండి వంటలు అవి వండుకొని తిని సాయంత్రం తిరణాల.
ఏం తిన్నా
పాల తలకలు చూసుకున్నాం, గారెలు వండుకున్నాం, వండుతాము.
గారెలయ్యి వండుకున్నామని.
మరి ఉగాది పచ్చడి చేసుకున్నాము.
ఇంకా
మరి ఇంకంతవరకే.
చూసే పని లేదు. పాల తాలికలు ఇప్పుడు ఈ పెట్టి ఎవరు ఒత్తుతున్నారు అత్తమ్మ?
చక్రాలు గిద్దలు
చక్రాల గిద్దలు
చక్రాల గిద్దలు ఇట్ట బారుగా చేసేయటం.
అయ్యేం మా వాళ్ళు వెనకటి పద్ధతిలోనే ఉన్నారు.
వెనకటి పద్ధతిలోనే పాల తాలికలు చేస్తున్నారు.
మా నా ఉంగరం ఉన్నాడు, ముసలి మా ఉంగరం పట్టుకు
నేను ఇందాక అమ్మాయి చూసి చెప్పా, ఎవరు దొరికితే వాళ్ళకే నమ్మాయి తీసుకొని. నువ్వు వినలేదా?
వినలేకప్పుడు నేను మెమ్మతోట అన్న పెడుతున్నాను అమ్మాయి అంటే.
అత్తమ్మ, ఇంటికి రంగులు వేపిస్తున్నావా ఏంది? ఇంటికి రంగులు వేపిస్తున్నావా? మనవరాలు పెళ్లి కోసం ఇంటికి రంగులు వేపిస్తున్నావా?
వేపిస్తున్నాము మనవరాలు పెళ్ళి.
పెళ్ళికి రంగులు వేపియాలిగా మరి.
నిజంగా నువ్వే వేపిస్తున్నావా, వాళ్ళు వేయించుకుంటున్నారా?
ఏ ఇంటికి ఆ ఇంటికి వాళ్ళే వేయించే చాలా అయింది వేయించి.
వేసుకొని చాలా
ఆహా.
అంటే వాళ్ళు రంగులు వేయటానికి పోతాడు వాళ్ళు.
2 నెలలు అయింది
ఆహా.
ఇచ్చినట్టు.
ఇప్పుడు నాకు ఇచ్చావు, మళ్ళీ ఇచ్చారు, మరి దానికి కూడా ఇవ్వాలి కదా.
దానికి కూడా ఇచ్చాక చూస్తాను 20 సెంట్లు.
ఎప్పుడు ఇచ్చావు? అది మరి ఇప్పుడు వేసాను ఇస్తున్నా, ప్రతిశాఖ వేసాను ఇస్తున్నా.
ఎవరికి
ప్రతిశాఖకి
చూసాను.
అందరికీ
మా అందరికి తోసేనే ఇంకా, అందరికి తోసేనే ఇంకా.
అందరికి తోసాను ఇంకా
ఆమెకి ఇస్తానన్నావు, ఆమె దరిద్రం బట్టి ఆమె తీసుకోవాలా?
అయ్యారమ్మా.
నాకు ఇస్తానన్నావు, నా దరిద్రం బట్టి మేము తీసుకోలేదు. ఇప్పుడు దాని దాకా పోయింది, రేపు దానికి వచ్చేవరకు ఎట్లుంటుందో.
ఎట్లుంటుందో.
యాడికి పోయింది? యాడికి పోయింది?
ఈ అదృష్టం బాగుండి మాకు దరిద్రం బట్టి మేము వద్దన్నాం నాన్న, లేకపోతే అది ఆమెకో నాకో పోవాల్సింది ఎప్పుడు.
అది పోవాల్సింది.
ఇప్పుడు
ఇప్పుడు రేపు ఈ భయాలకు దానికి కూడా వద్దా? అది వాడికే ఉంటుందేమో.
ఇల్లు కట్టాడు, చూసిన అమ్మిన డబ్బులు పైన డబ్బులు వస్తుంది. ఆ పంట పడిన డబ్బులు
తోసిన ఇల్లు కట్టాడు, ఆ ఇల్లు కట్టిన డబ్బులు పైన అద్దెలు వస్తున్నాయి అంట.
వస్తుంది.
పంట పండే డబ్బులు పైన వస్తున్నాయి అంట, అద్దె డబ్బులు.
పైన వస్తున్నాయి. ఇప్పుడు పొలం పంట ఉన్నా కూడా అన్ని రావు.
పోతే ఇప్పుడు మీకు ఇయ్యంగా నీకు ఓపిక లేదుగా, డబ్బులు ఇచ్చాక అది ఇయ్యంగా ఇంకా 40 సెంట్లు 50 సెంట్లు ఉంటుంది.
తెలివి బాగానే ఉంది.
20 సెంట్లు ఆ మనోడికోను, 20 సెంట్లు ఆ మా బుడ్డమ్మాయికి.
20 సెంట్లు
అది
ఇంకా 60 సెంట్లు 70 సెంట్లు ఉందిగా.
20 సెంట్లు ఎవరు చేసుకుంటారు దాన్ని?
20 లక్షలు,
20 సెంట్లు 1,00,000 రూపాయలు అమ్ముతున్నాడు,
అబ్బో
లెక్క చెబుతున్నాడు.
20 లక్షలు కొడుకు మాటలు కాదు.
తెలివి బాగానే ఉంది ముసలోడి దగ్గర.
60 లక్షలు ఆ చేను ఎకరం సెంట్ అంతా 60.
ఎంత? 60.
మా ఇంకా దేవుడు ఎవరోడు మాకు దానిలో మాకు దానిలో
ఏమో మీ తోసేని తీసుకున్నారు, మాకు దండకొచ్చింది. నీ పొలం నువ్వు తీసుకొని మా డబ్బులు మాకు
దండగా
దండకొచ్చింది మాకు. నీ పొలం కన్నా నీ చేను నువ్వు తీసుకొని మా డబ్బులు మాకు.
మాకు చేను కావాలంటే ఎవరు ఎవరికి పిల్ల మా
మీరు మరి అప్పుడు డబ్బులు ఇవ్వలేమంటే ఏదో ఒకటిలే అనుకున్నాము.
ఇప్పుడు రేటు వస్తుందిలే బాగుపడుతుంది, ఇది పడుతుందంట రోడ్డు.
అమ్మాయికి అమ్మాయి
బాగు.
రోడ్డు పడుతుందంట.
రోడ్డు పడ్డా మన దానికి ఉండాలి కదా, మన దానికి కదా కొద్దిగా లేకుండా.
ఏం మళ్ళీ దానికి తగిలిద్దన్నారు.
మళ్ళీ
మా దానికి నా ఎటు తగలకపోతే అదే నాకు.
తగిలితేనే డబ్బులు వస్తున్నాయి అంటే 1,70,00,000 అంటున్నారంట ఎకరం. మరి శుభ్రంగా అమ్ముకొని బ్యాంకులు వేసేయి అయ్యామంట.
ఏంటి లేసేయి.
ఎవరికి లేదు, అంతా ఉంచుకున్నారు.
నువ్వే చూడబాక, ఎవరికి ఇట్లేదు.
ఇయ్యి ఏమైంది ఇస్తే బయట వాళ్ళు ఎవరికి లేరుగా,
అమ్మో, నువ్వు ఏమన్నా ఇచ్చే రకం కాదులే.
ఎవరికి
ఎవరికి ఈడు మూట కట్టలే.
ఎవరు ఎవరు దానికే ఉంచా.
ఎవరు దాళ్ళకే ఉంచుగా.
అమ్మాయికి ఉందిగా 20 సెంట్లు తోసేలో.
అది
మాది కూడా ఆ పిల్లకే చదువుతున్నాను.
మరి నీది ఆ పిల్లకి
ఇయ్యం మేము.
నీ పిల్లకేగా అది ఆయన అనేది.
ఇవ్వాలిగా అమ్మా.
వాళ్ళేమో కాదు, నా పుట్టింటోళ్ళు నా ఊరకిస్తే నా కూతురికి ఇస్తాను నేను. నా పుట్టింటోళ్ళు నాకు ఊరకిస్తే నేను నా కూతురికి ఇస్తా గుర్తుగా. నేను కొనుక్కున్న దాన్ని దానికి ఎందుకు ఇస్తా? వాళ్ళ నాన్నోళ్ళు వాళ్ళ తాత వాళ్ళు ఒప్పుకోవద్దు.
నీ తోసేలో ఉండాలి అమ్మ 20 సెంట్లు
అమ్మా నీకేనమ్మా చదువుతున్నాడు తాతయ్య.
ఆ, ఏంది?
తోసేలు 20 సెంట్లు నీకు ఉందంటే ముందే చదువుతున్నాడు.
ఆ,
నీకు ఇస్తా.
వీడియో తీసావనుకో, ఎప్పుడో మా తాత చెప్పాడు నాకు ఉందని నువ్వు.
రేపు ఎవడో వాడు దానికి వచ్చేవాడు చూసాడు అనుకో,
ప్రూఫ్
అది
నీకు 20 సెంట్లు ఉందని మీ తాత చెప్పాడు ఆ వీడియోలో అని.
అప్పుడు రేట్ వచ్చింది అనుకోది, అప్పుడు మీ నాన్న చెవుల మీద ఎత్తాడు.
అక్కడ తాతయ్యతోటి సరదాగా మాట్లాడాము. అంటే నేను మా అత్త అనమాట, అంటే నాన్న వాళ్ళ అక్క, తాతయ్య, నాయనమ్మ, నాన్న, నేను, ఆ అత్త, నేను మా అత్తమ్మ ఆడపిల్లలం కదా. ఇంకా ఇద్దరం కలిసి తాతయ్యని కొంచెం ఆట పట్టిస్తూ ఉన్నాం అనమాట. తను మాట్లాడుతూ ఉన్నాడు, చాలా సరదాగా అనిపించింది కదా. అంటే ఇవన్నీ ఒక యూట్యూబ్లో నాకు మెమొరీలాగా ఉండిపోతాయండి. అందుకోసమే ఇవన్నీ నేను ఒరిజినల్ వాయిస్ని మాత్రం కట్ చేయకుండా అలాగే ఉంచేశాను. ఏమనుకోకండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసే ఉంటారు. ఇంకా నా మెమొరీ కోసం అయితే నేను పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే వదిన శారీస్ బిజినెస్ స్టార్ట్ చేసిందనమాట తను. ఇంకా నేను పోయినసారి వచ్చినప్పుడే షూట్ చేద్దాం అనుకున్నా, కానీ అప్పుడైతే టైం లేదు, గుర్తులేదనమాట. అప్పుడైతే తీయలేదండి వీడియో. ఇంక ఇప్పుడైతే కొన్ని చూపిస్తూ ఉందనమాట. మొన్న ఫెస్టివల్కి ముందే తీసుకొచ్చిందనమాట. ఇవి ఉన్నాయి చూడు, ఏమన్నా నచ్చితే నీకు తీసుకుంది కానీ అని చెప్పేసి ఊరికే చూపిస్తుందండి. ఇంకా అవైతే చూస్తూ ఉన్నాను. ఇంకా మీరు కూడా చూస్తారు కదా అని వీడియో తీయమంటే మా పాప కొంచెం క్లిప్పింగ్ అయితే తీసిందనమాట. అంటే మోడల్స్ కోసం వరకు ఇవి తెలుసు కదండి, స్పేస్ సిల్క్ ఏమంటారు వీటిని, అవన్నమాట శారీస్. కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇంకా కొంచెం కలర్ ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగుంటాయండి. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి అనమాట. స్పేస్ సిల్క్లో ఈ కలర్స్ అయితే ఉన్నాయి. కలర్ కాంబినేషన్లు చాలా బాగున్నాయి కదా. బ్లౌజెస్ వచ్చేసి ఆపోజిట్ వచ్చినాయి అనమాట, ఆపోజిట్ కలర్ కాంబినేషన్.
చూడండి.
ఒక కుక్క ఇంకో కుక్కతో ఆడుకుంటుంది.
Exactly my inner feeling was the same.
ఇంకా ఈ మోడల్స్ వచ్చేసి బ్లౌజ్కి వర్క్ వచ్చిందండి, హెవీగా వర్క్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ హ్యాండ్స్ వరకే వచ్చిందనమాట. బాడీ పార్ట్ అంతా అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ వచ్చాయి, కానీ హ్యాండ్కి మొత్తం ఫుల్ వచ్చింది. 3/4 హ్యాండ్స్ అలా వస్తుంది. ఫుల్ వచ్చిందనమాట హ్యాండ్కి బాగా వర్క్ కూడా చాలా బాగుంది. 2 హ్యాండ్స్కి వచ్చింది. ఇంకా ఈ క్లాత్ వచ్చేసి జిమ్మిచ్చు శారీస్ అని ఇప్పుడు వస్తున్నాయి కదా, జిమ్మిచ్చు శారీస్ అవన్నమాట క్లాత్. ఇందాకేమో స్పేస్ సిల్క్లో చూపించాము. ఇంక ఇక్కడ లైనింగ్స్ ఫాల్స్ కూడా సేల్ చేస్తానమాట వదిన. నాకు కొన్ని శారీస్ ఉంటే అవి వాటికి మ్యాచ్ అయ్యేవి బ్లౌజెస్కి చూస్తున్నాను అనమాట. లైనింగ్ అవి ఉన్నాయి చూసుకో, నీకు కావాల్సి ఉంటే తీసుకో అని చెప్పేసి మా వదిన అయితే మ్యాచింగ్ లైనింగ్స్ ఫాల్స్ అవి చూపిస్తూ ఉందన్నమాట. ఇంకా అవి అయితే చూస్తూ ఉన్నాను. ఇంకా తాతయ్యతో మాట్లాడి నేను ఈ లైనింగ్స్ ఇవన్నీ చూసుకునేలోపు పాల తాలికలు కూడా చేయడం అయిపోయింది. ఇంకా అమ్మ అయితే పాల తాలికలు చేసిన తర్వాత ప్రసాదం దేవుడికి నైవేద్యంగా పెట్టి తర్వాత మాకైతే పెట్టిందనమాట తినడానికి. మేము వస్తున్నాం అని చెప్పి పాల తాలికలు చేసిందండి, లేదంటే పొంగల్ చేసేవాళ్ళు, మా కోసమే పాల తాలికలు అయితే చేసిందనమాట. ఇంకా నైటే మేము అప్పుడప్పుడు అనుకున్నాంలేండి, మాకు కూడా పెద్ద ప్లానింగ్ అయితే లేదనమాట ఊరికి వచ్చే ప్లాను. కాకపోతే కొన్ని కొన్ని చిన్న వర్క్స్ ఉన్నాయి అది అందుకని ఇంకా సడన్గా 2 డేస్ హాలిడే కూడా వచ్చింది కదా అని చెప్పేసి సడన్గా అయితే బయలుదేరాము. ఇంకా మా కోసమే పాల తాలికలు అయితే చేసిందనమాట. పిల్లలకి అది ఇష్టం అని చెప్పేసి, నాకు కూడా ఇష్టం లేండి పాల తాలికలు. పాల తాలికలు ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారో చెప్పండి. మీలో ఎంతమందికి పాల తాలికలు ఇష్టమో కూడా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా నేను మా అత్త అయితే కూర్చొని తింటూ ఉన్నాము. కొంచెం వీడియో తీసుకుందాం అని చెప్పేసి సపరేట్గా కూర్చున్నాం అనమాట మేమిద్దరం. అందరికీ పెట్టిందనమాట అమ్మ తినడానికి, అందరు తింటూ ఉన్నారు. తిని కొద్దిసేపు ఉన్న తర్వాత గుడికి అయితే బయలుదేరి వెళ్తున్నాము, గంగమ్మ గుడికి అనమాట. ఈ ఉగాది పండుగ రోజు గంగమ్మ గుడి తిరణాలు అయితే చేస్తారండి. ప్రతి సంవత్సరం ఎవ్రీ ఇయర్ కూడా గంగమ్మ గుడి తిరణాలు అయితే చేస్తారనమాట. ఇంకా తినిన తర్వాత అక్కడికే బయలుదేరాము. గుడి దగ్గరగా భోజనాలు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడికి దర్శనం చేసుకొని ఒకసారి భోజనం కూడా చేసి రావచ్చు అని చెప్పేసి మేము వచ్చిన తర్వాత వెళ్తూ ఉన్నాము. ఇక్కడ కారులో నేను, అమ్మ, వదిన, అత్తయ్య, మా అత్త అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. పిల్లలైతే మా నాన్న బండి మీద వెళ్ళారండి. మా నాన్న తీసుకుని వెళ్ళాడనమాట బండి మీద, ఇంకా కారులో ఖాళీ లేదని చెప్పేసి. ఈ గుడి పొలాల మధ్యలో ఉంటుందండి. పొలాలలో వెలిసిందనమాట అమ్మవారు గంగమ్మ తల్లి పొలాలలో వెలిసిందనమాట. అప్పటి నుంచి పొలాల్లోనే పూజలు అనేవి చిన్నదిగా ఉండేదని అప్పుడు గుడి అంటూ సపరేట్గా ఏమీ ఉండేది కాదు, కొంచెం చిన్న గుడిలాగుండి ఉండేదనమాట. ఇంకా దాన్నే కొంచెం ఒక 2 years 3 years back గుడి ప్రతిష్ట అయితే చేశారండి. గుడి అయితే కట్టారనమాట అమ్మవారికి. 2-3 ఇయర్స్ బ్యాకే కట్టారు. అప్పటి వరకు చిన్నది ఉండేదనమాట. ఎవ్రీ ఇయర్ ఈ ఉగాది పండుగ రోజు అయితే తిరునాళ్ళలాగా చేస్తారు. చాలా బాగుండేది. మేము చిన్నపిల్లలప్పుడైతే నడుచుకుంటూనే వెళ్ళేవాళ్ళం అనమాట. పొలాల్లోనే కదా, ఊరు నుంచి నడుచుకుంటూ ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళేవాళ్ళం. చాలా బాగుండేది. పిల్లలు అయితే ప్రభలు అవి కట్టుకొని వచ్చేవాళ్ళు అనమాట ఇక్కడికి.
ఇంకా ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాము. పొలాల మధ్యలో చాలా బాగుంటుంది. ఈ ప్రతిష్ట అయిన తర్వాత నేను ఫస్ట్ టైం అండి రావడం. ఇంతకు ముందు చాలా ఇయర్స్ అయిందనమాట. నేను ఈ పండక్కి ఇక్కడికి ఊరు రావడం తక్కువ కదా, ఆ గుడికి కూడా వెళ్ళడం చాలా తక్కువ అనమాట. ఇంకా పొలాల మధ్యలో చాలా బాగుంటుంది. ఈ మర్రి చెట్టుకు కూడా చాలా ఇయర్స్ అయితే ఉందన్నమాట. మేము చిన్న పిల్లలప్పటి నుంచి చూస్తున్నాము. అంతకుముందు ఇంకా ఎన్ని సంవత్సరాలు అయిందో తెలియదు. ఇంకా పెద్ద మర్రి చెట్టు అనమాట అది. మా ఈ గుడి కూడా అమ్మవారు కూడా వెలిసింది పొలాల్లోనేనండి. అందుకే ఇంకా పొలాల మధ్యలోనే గుడి కూడా అక్కడే కట్టారనమాట. అంతకుముందు చిన్నది ఉండేది చెప్పాను కదా, ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ మాత్రం బాగా కట్టారనమాట టెంపుల్. ఇంక ఇది మా నానమ్మ వాళ్ళు రాకముందు అంతకుముందు ఎప్పుడో ఉందంటండి. ఎన్ని సంవత్సరాలు అవుతుందో తెలియదు కరెక్ట్గా, కానీ చాలా ఇయర్స్ బ్యాక్ అయితే అమ్మవారు పొలాల్లో వెలిసారనమాట గంగమ్మ తల్లి. ఇంకా అప్పటి నుంచి ఇక్కడ తిరునాళ్ళలాగా చేస్తూ ఉన్నారు. గుడి దగ్గరికి అయితే వచ్చాము. చూసారు కదా, ఇక్కడ పిల్లలు కూడా ఆడుతూ ఉన్నారు. బాగా చేస్తారనమాట. ఇంక ఈ 2-3 ఇయర్స్ నుంచి గుడి బాగా కట్టినప్పటి నుంచి ఇంకా బాగా చేస్తున్నారు. అంతకుముందు అన్నదానం అది ఉండేది కాదు. ఇప్పుడు ఈ గుడి దగ్గర కట్టిన దగ్గర నుంచి అన్నదానం అది కూడా చేస్తూ ఉన్నారనమాట. ఇంకా చూసారు కదా, మీకు గుడి కనిపిస్తూ ఉంది పొలాల మధ్యలో. అదేనమాట గుడి. చుట్టూ పొలాలు చూసారా ఎంత బాగున్నాయో, పొలాలు చుట్టూ చెట్లు అవి బాగుంటాయి అన్నమాట. ఇంకా కారు దిగి నడిచి అయితే వెళ్తూ ఉన్నాం టెంపుల్ దగ్గరికి. దర్శనం చేసుకొని ఒకసారి భోజనం చేసి మళ్ళీ రిటర్న్ అయితే అవ్వాలన్నమాట.
జవాజీ శివమ్మ గారు అమ్మవారి సన్నిధిలో జరుగు అన్న పనులు రమ్మంటే.
ఇంకా మా ఊరి గంగమ్మ తల్లిని చూసారా? అంటే ఆ నిమ్మకాయలు పూలదండలలో అమ్మవారి సరిగా కనిపించట్లేదు కానీ ఫేసు మీకు కొంచెం అందుకే జూమ్ చేసి చూపించానమాట. ఇంకా దర్శనం అయితే చేసుకొని ఇక్కడైతే ఒక 2 మినిట్స్ అలా కూర్చొని తర్వాత భోజనానికి వెళ్దామని చెప్పేసి గుళ్ళో అయితే ఒక 2 మినిట్స్ కూర్చున్నాము. జనం అయితే ఇప్పుడు కొంచెం తక్కువ ఉంటారండి. నైట్ తిరణాలు కదా, నైట్ అయితే చాలామంది ఉంటారనమాట. పగలు దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. ఇప్పుడు కూడా ఉన్నారు, కాకపోతే నైట్ ఇంకా చాలా బాగుంటుంది. నైట్ కూడా కుదిరితే నైట్ కూడా వచ్చి షూట్ చేయాలి, చూపిస్తాను. అంటే ఇంక మళ్ళీ ఇప్పుడు అంటే టయానికి వచ్చాం కానీ మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు కదా. ఇంకా ఈ పక్కది వచ్చేసి కోనేరు అనమాట. గుడి పక్కనే కోనేరు అది ఉంది. ఇంకా మేమైతే దర్శనం చేసుకొని కొద్దిసేపు అయితే కూర్చొని తర్వాత ఇంకా భోజనానికి అయితే స్టార్ట్ అయ్యాము. మేము వస్తానే బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చాము. అలాగే ఇంటికి వచ్చిన తర్వాత పాల తాలికలు కొంచెం లైట్గా పాల తాలికలు తీసుకున్నాము. ఇంకా పెద్దగా ఆకలి అయితే ఏం వేయట్లేదు కానీ కొంచెం ప్రసాదం కదా, కొంచెం తిందామని వెళ్తున్నాం అనమాట. ఇంకా ఈ పక్కనే భోజనాలు, పొలాల్లోనే భోజనాలు, గుడి పక్కన భోజనాలు అనమాట. కొంచెం దూరంగా పొలాల్లో చెట్ల కింద పెట్టారు. చాలా చాలా బాగుందండి, చల్లగా ప్రశాంతంగా వెళ్ళి కొంచెం తినేసి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా
నీకోసం ఆగామా? ఎందుకు ఏంది ఇప్పుడు వచ్చారా? అన్నయ్య కుట్టించుకోవాలంట, లీక్ తగ్గ కుట్టించుకోవాలంటే అందుకే ఇంకా రేపు పెడతారని వచ్చాను. తక్కువ అంటే తక్కువ గ్లాస్.
కట్టలు కట్టలు వేశారు కొత్తిమీర.
ఐస్ తింటావా?
బాయ్ మూసారట్టుందిగా. అది ఉంది బాయ్.
జనం అందరూ నేను పొలాలన్నీ దీన్ని తీసాలేను. మీరు అప్పుడే వస్తున్నారు ఎందుకు?
116 రూపాయలు కానుక ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారు అన్ని వేళలా కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
వీడియో
అంతకుముందు పాత గుడి, ఇప్పుడు కొత్తగా కట్టిన గుడి చాలా దూరం.
బండి.
చూడమ్మాయి, దగ్గరకు తీసుకుంటేనేమో షో చేస్తున్నావు అంటది, లేకపోతే నీకు మేము కాని వస్తున్నాము అంటది.
మీ అమ్మ షో చేస్తుంది అమ్మాయి.
కాకు ఉండదు. ఎన్ని పొలంలో కదా ఈ చెట్టు బతికితే బతుకుతాయి.
చూశారు కదండి వీడియో ఎలా అనిపించింది? ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. దీని కంటిన్యూ వీడియో అనేది నెక్స్ట్ పోస్ట్ చేస్తాను, చూసేయండి. ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది అనమాట వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.